శ్రీ గురుభ్యో నమః. మకర రాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి ఈ చివరి తొమ్మిది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడు పాయింట్లలో తెలియజేయబోతున్నా. ఇక మొదటి పాయింట్కి వస్తే ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది వ్యాపార భాగస్వాములు, జీవిత భాగస్వాములకి అత్యంత అనుకూలం. దంపతులుగా ఉండేటువంటి వారికి బాగా ఉంటుంది. అభిప్రాయ భేదాలు సమసిపోతాయి. అలాగే వ్యాపార భాగస్వాములు కూడా రాబోతుంది కదా మార్చి, మరి అకౌంట్స్ చూసుకునే సమయం వస్తుంది. మరి ఉండటమా, లేకపోతే ఎవరి పాటికి వారు దారి చూసుకుందామా, కొనసాగటమా, వ్యాపారాన్ని కట్టేద్దామా, వ్యాపారాన్ని డెవలప్ చేద్దామా, ఏవో కొన్ని నిర్ణయాలు అనేవి ఏదో ముసుగులో గుద్దులాట్లా కాకుండా ముఖాముఖిగా చక్కగా కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం ఉండే విధంగా పరిస్థితులు ఉంటాయి. అంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ముప్పై ఇరవై ఐదు నిమిషాల వరకు. దీంతోపాటు వివాహం కానటువంటి వారికి కూడా కొన్ని కొన్ని తీపి తీపి వార్తలు ఏదో పిల్ల తెమ్మెరలాగా అలా వస్తున్నట్టు కనిపిస్తుంటాయి. ఇక ప్రేమికుల విషయం ఇంకా చెప్పనక్కర్లే, వారికి కూడా అనుకూలతలు సిద్ధంగా ఉంటుంటాయి. వారికి ఉండే అనుకూలతలు ప్రేమికులుగా ఉండేవారు ఇంట్లో చెబుదామా వద్దా, చెబితే ఏమిటి, చెప్పబోతే ఏమిటి, ఒక సరైనటువంటి నిర్ణయం అనేది తీసుకోవడానికి అవకాశం వస్తుంది. ఇంట్లో చెప్పి వివాహం చేసుకోవటమా, ఇంట్లో చెప్పకుండా వివాహం చేసుకోవటమా, అది డైలమాలో ఉంటారు. కనుక ఇలాంటి డైలమాలు ఏవైతే ఉంటాయో వాటికి ఒక ఫుల్ స్టాప్ పడేటువంటి అవకాశాలు అనేవి వస్తుంటాయి. సో ఇలాగా ఉన్నటువంటి ఈ మూడు రోజుల్లో అందులో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఆ రోజు గురువారం పుష్యమి నక్షత్రం, గురు పుష్య యోగము అంటారు. అది సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంది గురు పుష్య యోగం. ఈ గురు పుష్య యోగము అంటే ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలంటూ మొదలుపెట్టవచ్చు. బట్ వన్ థింగ్, వివాహానికి సంబంధించినటువంటి కార్యక్రమాలకి మాత్రం శ్రీకారం చుట్టకూడదు. అంటే వివాహ సంబంధ అంశాలకు కాకుండా అదర్ దాన్ మ్యారేజెస్ ఇంక ఏదైనా సరే కొత్త అంశాలు మొదలుపెట్టుకోవచ్చు. చాలా కాలం నుంచి చేయాలనుకుంటూ వాయిదాలు పడుతుంటాయి. కానీ ఇది ఏమిటంటే గురు పుష్యయోగం కూడా పూర్తిగా సూర్యుడు అస్తమించే వరకు లేదు, సాయంత్రం నాలుగు నలభై మూడు దాకా ఉంది. అయితే ఈ లోపల ఏమైందంటే మధ్యలో రాహుకాలం ఒకటి తోడైంది. ఆ రాహుకాలం మధ్యాహ్నం వన్ థర్టీ టు త్రీ ఉంటుంది. సో మళ్ళీ మధ్యాహ్నం లంచ్ చేయాలి. కనుక ఇవన్నీ తీసేసిన తర్వాత సూర్యోదయం నుంచి మధ్యాహ్నం లంచ్ చేసేంత వరకు మంచి అనుకూల కాలము అని గుర్తుంచుకొని ఆ టైంలోనే మీరు మీరు ఏదైనా కొత్త కార్యక్రమం ప్రారంభం చేయాలన్నా లేదా కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టానికి తగిన నిర్ణయం తీసుకోవాలన్నా ఒక పేపర్ మీదైనా సరే ఆ శ్రీకారం చుట్టేసి ఆ తర్వాత దాన్ని బీరువాలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ ఏం నిర్ణయం చేయాలా, ఎలాంటి వ్యాపారం కానీ ఉద్యోగం కానీ కొనుగోళ్లు కానీ ఏదో రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత నుంచి ఇరవై రెండు దాకా టైం ఉంటుంది కనుక కనుక ఈ వీడియో రిలీజ్ అయిందనుకో, అయిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులు టైం ఉందనుకో, ఆ టైం లోపల మీ ఆలోచనలకి కొంచెం పదును పెట్టండి. పదును పెట్టేసి మంచి నిర్ణయం అనేది ఇరవై రెండవ తేదీ తీసుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి. నెక్స్ట్ రెండవ పాయింట్ ఏంటంటే ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఉన్నటువంటి సమయం అంతా ఇది కొంచెం ఏదో నెగిటివ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది. వాస్తవంగా నెగిటివ్గా అనిపించగా నెగిటివే ఉంటుంది. దీంట్లో కొంత వ్యతిరేకతలు కూడా చోటు చేసుకుంటాయి. దీంట్లో అష్టమ చంద్ర దోషం అంటారు. అష్టమ చంద్ర దోషం అంటే అర్థం ఏంటంటే మీ రాశికి ఎనిమిదవ రాశిలో చంద్రుడు సంచారం చేసే సమయాన్ని అష్టమ చంద్ర దోషము అంటారు. ఈ అష్టమ చంద్ర దోషము అది ఎక్కువ ఉండదు, ఒక్కోసారి రెండున్నర రోజు ఉంటుంది. అది ఎప్పటిదాకా ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే మీకు ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకే అష్టమ చంద్ర దోషం ఉంది. అంటే ఈ అష్టమ చంద్ర దోష సమయంలో ఒక్కోసారి మీరు వెళ్ళేటువంటి కార్యక్రమాలకి ఆటంకాలు జరగవచ్చు. ఒక్కోసారి మీరు బయటకు వెళ్ళే సమయంలో కొన్ని మర్చిపోవచ్చు. ఆ మర్చిపోయిన కారణంగా కార్యక్రమాలు కూడా ఆగిపోవచ్చు. నెలకు ఒక్కోసారి వస్తుంది. రేర్గా ఎప్పుడైనా రెండుసార్లు కూడా ఈ అష్టమ చంద్ర దోషం వస్తుంది. ఈ అష్టమ చంద్ర దోషం వచ్చింది అంటే కొంచెం జాగ్రత్తగా ప్లానింగ్ అంటూ ఉండాలి, హడావుడిగా నిర్ణయాలు తీసుకోకూడదు. దీంతోపాటు ఏంటంటే తండ్రి వైపు వారితో, తండ్రి కానీ చిన్నాన్న కానీ పెదనాన్న కానీ మేనత్తలు ఇలాంటి వారితో కూడా విభేదాలు ఏదన్నా పొడచూపేటువంటి అవకాశాలు ఉంటే మీరు ఇంకొంచెం దాన్ని పెద్ద చేసి భూతద్దంలో చూద్దామని మాత్రం అనుకోవద్దు. వీలైనంత వరకు వాటిని తగ్గించుకోవడానికే ప్రయత్నం చేయండి. ఒక్కోసారి మీకు అని అనిపిస్తుంటుంది, ఏమిటో ఇరవై మూడవ తేదీ సూర్యోదయం దగ్గర నుంచి కొంచెం పరిస్థితులు కొంచెం వ్యతిరేకంగా ఉన్నట్టుగా ఉన్నాయి అనుకుంటారు. ఒక్కోసారి ఇంకో మరొక మాట కూడా మీ మనసులో వస్తుంది, నేను గొప్ప అదృష్టవంతుని కాదు, చాలా దురదృష్టవంతునేమో, నాకు తెలిసిన ఆ వ్యక్తి మాత్రం బ్రహ్మాండంగా పాలు పొంగినట్టు వాడి యొక్క లైఫ్ పొంగుతున్నది, మరి నేను ఇంత కష్టపడ్డా కూడా నాకు రాలేదే. ఇది నెలలో అప్పుడప్పుడు మూడు నాలుగు రోజుల పాటు ఇలాంటివి వస్తుంటాయి. అలాంటి వచ్చిన సమయంలో మీరు నిరుత్సాహపడకూడదు. వీలైనంతవరకు ఉత్సాహంగానే ఉండాలి. ఎప్పుడు కూడా ఒక రెండున్నర రోజు దాకా అష్టమ చంద్రుడు అనుకో, అష్టమ చంద్రుడు రెండున్నర రోజు దాటంగానే వెంటనే ఈ డౌన్ఫాల్ అయిపోయింది, అదృష్టం పడిపోతున్నది, నేను నేను అదృష్టవంతుని కాదు అని మిమ్మల్ని మీరే తిట్టుకోవటం ఇట్లా ఉంటుంది.
కనుక అదొక రెండున్నర రోజు, ఇదొక రెండున్నర రోజు అనుకోండి. మ్యాక్సిమం ఉంటే ఒకసారి నాలుగున్నర ఐదు రోజుల వరకు ఉంటుంది. ఇప్పుడు మీకు ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు ఇరవై దగ్గర నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల దాకా ఉంది ఈ అష్టమ శని దోషం ప్లస్ ఏదో దరిద్రం పట్టిందేమోనే, ఈ దరిద్రాన్ని ఎట్లా వదిలించుకోవాలి ఏమిటి అంటే మొత్తం మీద ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఫైవ్ డేస్. ఈ ఫైవ్ డేస్ కూడా పరిస్థితుల్లో కొంత డెవలప్మెంట్ లేని కారణంగా మనసుకు బాధ అనిపిస్తుంటుంది. ఈ డెవలప్మెంట్స్ ఎందుకు లేవు? ఈ చిన్నపాటి గ్రహచారాల కారణంగా. ఒక్కోసారి మీరు నిర్ణయాలన్నీ తీసుకుంటారు, చిట్ట చివరిలో వాయిదా పట్టము, లేకపోతే మీరంతా ఓకే అని అవతల వారు రెడీగా రమ్మని టైంలో మీరంతా ఫ్లైట్ టికెట్స్ అవి బుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అటు నుంచి నో రావద్దు అనేవాడికి ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ అయిపోతుంది, డబ్బులు క్యాన్సిల్ అయిపోతాయి కొంతవరకు. సో కొంతవరకు ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళకూడదు. స్పెక్యులేషన్ షాక్ కొట్టిన కొడుతుంది. జూద సంబంధమైన క్రీడలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉందని కూడా గమనించండి. ఇక నెక్స్ట్ మూడో పాయింట్ ఏంటంటే ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల దగ్గర నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి వరకు తెల్లవారితే మార్చి ఒకటి, ఈ మార్చి ఒకటవ తేదీ కూడా కంటిన్యూ అవుతుంటుంది అనుకోండి. అఫ్కోర్సు అది ఎలా ఉంటుందంటే మరి నిరుత్సాహం అంతా గాలికి పోతుంది, ఉత్సాహం ప్రారంభమవుతుంది, తెలియని ఉత్సాహం. అందులో చిట్ట చివరి రోజు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఇరవై తొమ్మిదవ తేదీ లీప్ ఇయర్ కదా. మరి ఆ మంచి ఉత్సాహం చాలా కాలం తర్వాత పరిష్కారం కాబోతున్నదే అనుకోవచ్చు. ఏదో ఒక తెలియనటువంటి ఉత్సాహం, అంటే ముఖ్యమైన కార్యక్రమం సక్సెస్ అయిన కారణంగా కావచ్చు, మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్లో కొత్తదనం తొంగి చూస్తున్న కారణం కావచ్చు, ఏదైనా కూడా కొంత ఎంజాయ్మెంట్ కనపడేటువంటి విధంగా ఉంటుంది. మీ ఉద్యోగంలో, వ్యాపారంలో, తర్వాత నెక్స్ట్ ఇంకేదైనా రిలేషన్స్లో, ఫ్రెండ్స్లో మీకు ఏదైనా ఒక గుర్తింపు రావటం కానీ, లేదా మీరు వారిని ఏదైనా అడిగితే ఇమీడియట్గా ఆ పని సక్సెస్ కావటం కానీ, లేక రుణభారం తగ్గించుకోవడానికి మంచి మార్గం తటస్థపడటం కానీ, శత్రు విజయం పొందటం కానీ, లాభసాటి వ్యాపారం కలగటం కానీ, పై అధికారుల నుంచి గుర్తింపు రావటం కానీ, సహ ఉద్యోగుల్లో కూడా ఏదైనా మీరు చెప్పిన మాటకి వారు ఎస్ అంటాం కానీ, ఏదో ఒకటి కొంత పాజిటివ్ మేనర్లో జరుగుతుంది, ఫేవరబుల్గా ఉంటుంది అనమాట. ఒకటవ తేదీ కూడా అలాగే కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈ తొమ్మిది రోజుల్లో ఈ మకర రాశిలో జన్మించిన జాతకులకి కొన్ని ముఖ్య నక్షత్రాల వారికి కొన్ని సమయాలు వ్యతిరేకంగా ఉంటాయి. అవి ఏమిటి, అసలే కొంత వ్యతిరేకంగా ఉందనుకో, ఇంకా నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులకి కొంచెం స్పెసిఫిక్ టైమ్స్ ఉన్నాయి. అవి ఏమిటంటే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన మకర రాశి జాతకులకి ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు.
ఇది అన్ఫేవరబుల్ టైం, అనుకూల సమయం కాదు, విసర్జనీయ సమయము. నెక్స్ట్ శ్రవణ నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ రాత్రి పది గంటల ఇరవై నిమిషాల వరకు కూడా ఇది అనుకూలం సమయం కాదు. ఇక ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన మకర రాశి జాతకులకి ఇరవై నాలుగవ తేదీ రాత్రి పది గంటల ఇరవై నిమిషాల దగ్గర నుంచి ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు కూడా అనుకూలమైన సమయం కాదు, అన్ఫేవరబుల్ టైం, విసర్జనీయ సమయం. రొటీన్ కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు, దానికి ప్రత్యేకమైనటువంటి ఇబ్బంది అంటూ ఏం లేదు. ఏదైనా గురు పుష్యయోగాన్ని గురించి మాత్రం మర్చిపోకండి ఇరవై రెండవ తేదీ. ఇక ఈ నక్షత్రాల ప్రకారంగా చెప్పేటువంటి అనుకూలమైన అనుకూలం కాని సమయాలు కాకుండా మరొక రెండు సమయాలు ఉన్నాయి అన్ఫేవరబుల్ టైమింగ్స్. అవి ఏ నక్షత్రం వారికైనా ఆ రెండు సమయాలు వర్తిస్తాయి. ఆ రెండు సమయాలు రెడీగా ఉంటాయన్నమాట. వచ్చేస్తే లడ్డులాగా పట్టేసుకుందాం, ఏదో రకంగా ఇబ్బంది పెడదాం అన్నట్టుగా ఉంటుంటాయి ఆ రెండు సమయాలు. అవి ఏమిటంటే ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ వేకుంజాము నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, అది జస్ట్ పన్నెండు గంటలు పదమూడు గంటలే ఉంటుంది. ఇక నెక్స్ట్ రెండవ టైము ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు, ఇది కూడా అనుకూలం కానిటువంటి సమయము. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మకర రాశి జాతకులకి ఈ తొమ్మిది రోజుల్లో కొంత నిరుత్సాహం తక్కువగా ఉంటుంది కనుక, అలాంటి నిరుత్సాహం ప్రారంభంలోనే ఉంది కనుక కొంత మీరు ఏదో మనసులో అంతో కొంత నిరుత్సాహంతో పాటు కొన్ని వ్యతిరేక నిర్ణయాలు తీసుకుందామనేటువంటి ఆలోచనలు వస్తుంటాయి. కనుక అలాంటి ఆలోచనలు తీసుకోకండి. చక్కగా అనుకూల పరిస్థితి వస్తాయి. గురు పుష్యయోగం ఉంది. ఆ గురు పుష్యయోగంలో దేనికైనా శ్రీకారం చుట్టడానికి ప్రయత్నం చేయండి. వివాహ సంబంధమైన అంశాలు మాత్రం కాకుండా మిగిలినటువంటి అంశాలకే శ్రీకారం చుట్టండి. శుభం.